పదకొండవ కీర్తన ఏడవ వచనం,
యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేసెదరు.
యథార్థవంతులు. కీర్తన పదిహేడు పదిహేను, నేనైతే నీతి గలవాడనై నీ ముఖదర్శనము చేసెదను. కాబట్టి ఎవరైతే దైవ నీతిని కలిగి ఉంటారో వారు దేవుని ముఖదర్శనము చేస్తారు. హల్లెలూయా. ఆయన ముఖదర్శనం మనకు దొరికింది. యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చే చేస్తారు. మనము దేవుని సన్నిధిలో ఆయన ముఖదర్శనం చేయగలుగుతాం. చాలా ప్రాముఖ్యమైన సత్యం ఏమిటంటే ఆయన సన్నిధి. బైబిల్ చెప్తుంది దేవుని సన్నిధి. కాబట్టి ఆయన సన్నిధి మనం అనుభవించినప్పుడు ఆయన సన్నిధిలో గొప్ప ఆనందము, సంతోషము, అంటే భౌతికమైన దానికి మించింది దొరుకుతుంది. అలానే మనకు కావాల్సిన అన్నీ దొరుకుతున్నాయి. కాబట్టి దేవుని సన్నిధి భాగ్యం మనము కలిగి ఉంటాం. మనం ఆరాధించినప్పుడు ఆ ఫీల్ మనం అనుభవిస్తున్నామా? దేవుని సన్నిధి తాకుతుందా మనల్ని? మోస్ట్ ఇంపార్టెంట్ ప్రజెన్స్ అనుభవించాలి. నువ్వు వ్యక్తిగత ప్రార్థనలో కూడా సన్నిధి అనుభవిస్తున్నావు, ఇంపార్టెంట్. దేవుని సన్నిధి మనం అనుభవించాలి. సోదరుడా సహోదరి, అందుకోసం కీర్తనకారు లాస్ట్ అంటాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసేది. పదకొండవ కీర్తన ఏడవ వచనం, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసేది. దేవుని బిడ్డ, దేవుని సన్నిధి మనం అనుభవించాలి. దేవుని సన్నిధి అనుభవించడము కానీ మనం రుచి చూస్తే, ఆ టేస్ట్ మనం అనుభవిస్తే మనం వదలం. అదే దావీదు వదలే. అందుకోసమనే దావీదు, దేవా నీ మందిరంలో ఆ యొక్క నీ నీ మందిరంలో ఒక దినము కూడా వెయ్యి దినముల కంటే శ్రేష్టము. నా మందిర నా దేవుని మందిర ఆవరణములో నేను గడపాలని దేవుని కో కోరిక అడుగు అడగగోరుచున్నాను. దేవుని మందిరంలో నా జీవితకాలమంతా ఉండాలి, ఇదే నా ఆశయ. గొప్ప రాజు, ప్రఖ్యాతిగాంచిన పేరు ప్రఖ్యాతులు ఈరోజు కూడా. అయినా ఆయన ఏమంటాడంటే, నీ సన్నిధి అయ్యా నాకు కావాల్సింది. నాకు రత్నాలతో లేకపోతే బంగారుతో చేసిన సింహాసనం కాదయ్యా, నీ సన్నిధి కావాలి. ఎందుకని? సన్నిధిలో ఉన్న శక్తి, ఆనందమైన అనుభవించాడు. అనుభవించినప్పుడు కంపేర్ చేస్తే ఇదంతా వేస్ట్ అనిపించింది ఆయనకు. ఇంతకు పది సింహాసనాలు ఇచ్చిన. కాబట్టి దేవుని సన్నిధి మనం అనుభవించాలి రియల్గా. అప్పుడు మనం వదలము. దాంట్లో వచ్చే లాభాలు, దాంట్లో వచ్చే క్షేమము, ఆనందము అన్నీ పొందుకుంటాం దాంట్లో. ఆ ముఖ దర్శనంలో నుండి మనం ఆరాధిస్తూ, స్తుతిస్తూ, కీర్తిస్తుండగా మన అంతరంగంలో నుండి గొప్ప బాధ, వేదన అంతా కూడా మటుమాయమైపోతుంది. ఆ డిప్రెషన్ కానీ లేకపోతే దరిద్ర రోగాలు ఏదున్నా సరే అంత నెమ్మది నెమ్మదిగా పోతాయి. మొత్తాన్ని మార్పు వస్తుంది సన్నిధి ప్రభావాన్ని బట్టి.